యేసు నామములో దయ్యపు శక్తులన్నీ పరిగెత్తుకుంటూ వచ్చునుగాక యేసు నామములో. Out in the name of Jesus. ఏం చేస్తున్నావు?
అనారోగ్యం కలిగించేది నేనే.
ఏ అనారోగ్యం తెచ్చావు?
ప్రతి నెల జ్వరం, తలనొప్పి 3 సంవత్సరాలు అవుతుంది.
జ్వరం. ఎప్పుడు వచ్చావు నువ్వు? 3 సంవత్సరాల నుంచి దేవుడిచ్చిన అధికారముతో నా కాళ్ళతో నిన్ను తొక్కేస్తున్నా, నలిపేస్తున్నా, నిన్ను తొక్కేస్తున్నా. వెళ్ళు, వెళ్ళిపో, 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 వెళ్ళిపో. ఈ శరీరములో ఉన్న బలహీనత ఈ దేహము నుంచి బయటికి వెళ్ళిపోతుంది. శ్రీనివాసరావు, ఏమి నీ సమస్య?
సమస్య గ్యాస్ ట్రబుల్ అండి.
నీకు ఎప్పటి నుంచి?
సంవత్సరం నుంచి ఉంటుందండి.
స్వస్థతను ప్రకటిస్తున్నాను. ఎలా ఉంది?
రిలీఫ్గా ఉందండి.
నీకు 15 లక్షల అప్పు ఉంది.
15 లక్షల అప్పు ఉందండి.
ఫిబ్రవరి కల్లా నీ అప్పు 15 లక్షల అప్పు తీరిపోద్ది. చేతిలో నుంచి నీకు నేను కొంత అమౌంట్ ఇస్తాను, అది నువ్వు తీసుకెళ్ళిపో. ఇక నీ కొరత కరువు మొత్తం పోయి నువ్వు ఆశీర్వదించబడబోతున్నావు. విజయమునిచ్చువాడవే, బిగ్గర బాధతో, దుఃఖముతో, వేదనతో ఈ ఆరాధనలోకి వచ్చావు తల్లి.
మానసికంగా ఎన్ని డబ్బులు ఉన్నప్పటికీ మనశ్శాంతి లేదు. మానసికంగా చాలా ఇబ్బంది పడుతుంది. అప్పుల బాధ. ఇల్లు కట్టుకోవటానికి ముందుకు వెళ్తే అది కూడా జరగటం లేదు.
తరాల తరాల మీ పూర్వీకుల యొక్క శాపము మీ మీద, నీ కుటుంబం మీద ఉన్నట్లుగా దేవుడు చెబుతున్నాడు. యేసు క్రీస్తు నామములో ఈ తల మీద ఉంచబడిన శాపం బయటకు వెళ్ళిపోవునుగాక, కాలిపోవునుగాక. ఏమిటి నువ్వు ఈ స్థలములో ప్రభువుని అడుగుతున్నావు?
నరాల బలహీనత, నడుము నొప్పి, కడుపులో గర్భసంచిలో ఫైబ్రాయిడ్స్ ఉన్నాయన్నారు.
ఈ దినము నుండి నీ వచ్చిన సమస్యలన్నీ కొట్టివేయబడి ఆశీర్వదించబడి వెళ్ళబోతున్నావు.
ఒంటరిదాన్ని, ఎవరూ లేక భర్తకు దూరమయ్యి, దేవుడికి దూరమయ్యి, ఏంటి ప్రభా నీ చిత్తం ఏంటయ్యా? నువ్వు ఇచ్చిన వాగ్దానాలు, దర్శనాలు, పరిశుద్ధాత్మ భాషలు అబద్ధమా? ఏంటయ్యా నన్ను ఒంటరి స్థితిలో ఉంచావు, వదిలేసావు?
కోల్పోయిన కృప వరాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఆయన అభిషేకం నీ తల మీద వేసి ఆయనను దర్శించి తాకబోతున్నాడు. బ్లడ్ క్యాన్సరు పరిశుద్ధాత్మ దేవుడు ఈ చేతులతో తీసేస్తున్నాడు. దేవుడు నిన్ను బాగు చేశాడు, దేవుడు నిన్ను తాకాడు. రవీంద్ర, ఏంటి సమస్య?
అంటే అప్పులు రుణం ఎక్కువ ఉందండి, 1,30,000.
నీ అప్పు నీ మందిరంలో వాళ్ళే తీరుస్తున్నారు. కిడ్నీలు పాడైనయా?
2 కిడ్నీలు 3%
ఎంత శాతం పాడైని? కిడ్నీల్లో ఉన్న ఇన్ఫెక్షన్ క్యూర్ అయి స్వస్థత యేసు నామములో కలుగునుగాక.
గర్భం ఫలములు పొందుకున్నారు మీరు, చప్పట్లు కొట్టండి. కిడ్నీ, క్యాన్సర్, లివర్ ఇన్ఫెక్షన్, ఆ సమస్త బలహీనతలు యేసు నామములో తొలగిపోవును గాక, తొలగిపోవును గాక. యేసు నామములో స్వస్థత. లే, నడు యేసు నామములో నడు.
దేవుడు తాకిడి మేము చూసాము. ఎంతో ఆశీర్వాదకరంగా ఉన్నాయి. అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు జనాలు చెప్తుంటే ఎలా ఉంటుందా అని విని చూసి వెళ్దామని వచ్చామండి. నేను ఇది రెండోసారి రావటం. ఎంతో అద్భుతంగా ఉంది వాక్యం. వచ్చి వింటేనే కానీ ప్రతి ఒక్కరికి తెలియదండి.
చాలా అద్భుత కార్యాలు జరిగినాయి. చాలామంది క్యాన్సర్ రోగులు స్వస్థపడ్డారు. చాలామంది పక్షవాతం గల వాళ్ళు, అప్పుల బాధ ఉన్న వాళ్ళు స్వస్థపడ్డారు. ఇక్కడ జరిగేది నిజాలు కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి స్వస్థ తైలాభిషేకంలో పాల్గొనాలని దేవుని పేరిట మనవి చేస్తున్నాను.
ఆరోగ్యం బాగాలేక ఇక్కడికి యూట్యూబ్లో చూసి రావడం జరిగింది. కానీ ఇక్కడ వచ్చినాక రియల్గా తెలుస్తుంది. ఎంతోమంది అనారోగ్యంతో బాధపడుతుంటే వాళ్ళకి స్వస్థపరుస్తున్నాడు దేవుడు. చాలా బాగుంది. ఇక్కడ స్వస్థపరచడం ఎక్కడ లేదు, అంత పేరు పెట్టి పిలిచడము, దేవుడే ఉండి పేరు పెట్టి పిలిచడం అంటే చాలా విచిత్రం. అక్కడిక్కడ మంది మాట నమ్మ, ఇక్కడ వచ్చి చూస్తే క్లియర్గా అర్థమైపోతుంది.
గొప్ప అద్భుతమైనటువంటి ఈ ఆరాధనకి మీరు కూడా తరలిరండి, చూడండి, పరీక్షించండి.
ఇక్కడ ప్రార్థన అంతా ఫేక్ వీడియో అది ఇది అంటున్నారు. కాదు, ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు కదులుతున్నాడు. ప్రతి ఒక్కరి మనోవేదనలో ఆత్మ ధైర్యాన్ని పెంచుతుంది. వాళ్ళకున్న బలహీనతలన్నీ విడుదల అవుతున్నాయి. పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఆరాధనలో ఉన్నాడు.
కిడ్నీ ప్రాబ్లం ఉంది, C3GN అనే డిసీజ్ వచ్చిందని చెప్పారు. 3 సంవత్సరాల నుంచి ఎన్నో హాస్పిటల్ తిరిగానండి. ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ డాక్టర్ అయినా సరే నీకు తగ్గదనే చెప్తున్నారండి. ఎన్నో మందులు వాడానండి, అయినా సరే తగ్గట్లేదు. ఇక్కడ ఈ చర్చికి రావడం వల్ల నాకు స్వస్థత కలిగిందండి.
దేవుడు నిన్ను తాకుతున్నాడు. క్రీస్తు యేసు రక్తములో ఉన్న స్వస్థత, ఈ కిడ్నీలో ఉన్న సమస్య తొలగిపోయింది. ఆ కిడ్నీ వ్యాధంతా వెళ్ళిపోవును గాక.
సాక్ష్యం చెప్తుంటే అసలు ఏడ్చేసాం. అసలు నిజంగా ఎంత శ్రమలో నుంచి అయ్యగారు వచ్చారో అంత ఆశీర్వాదకరంగా ఆయన్ని వాడుకుంటున్నారు దేవుడు. నిజంగా ఇది దేవుడు కార్యము, దైవ కార్యమే కానీ మరేమి లేదు.
వచ్చిన తర్వాత నేను చాలా ఇటువంటి ప్రార్థన నేను ఎక్కడా కూడా చూడలేదు. కానీ నేను చాలా దీని విషయమై నేను చాలా చాలా ఇష్టపడుతున్నాను. ఎందుకనంటే ఇక్కడ జరిగిన పరిశుద్ధాత్మ కూటం అసలు నిజంగా చాలామందిని స్వస్థపరిచింది. ఈ విధంగా ఎక్కడా కూడా లేదు.
బుద్ధి గారి గురించి చాలా మంది చాలా రకాలుగా విమర్శిస్తున్నారు. అవన్నీ కూడా పచ్చి అబద్ధాలని మేమైతే నమ్ముతున్నాము. మేము కళ్ళతోటే చాలా చూసాము. ఆయన ఇప్పుడు కాదు, మాకు 8 సంవత్సరాల నుంచి తెలుసు. ఆయన చేసే అద్భుత కార్యాలు చాలా ఉన్నాయి. కానీ మనిషిని టచ్ కూడా చేయకుండానే అన్ని అద్భుత కార్యాలు చేస్తున్నాడు.
నేను నా చేతబడులతోటి నేను చాలా ఇబ్బంది పడ్డాను 3 సంవత్సరాల నుంచి. ఇక్కడికి వచ్చిన తర్వాత అయ్యగారు ప్రార్థన చేసి నన్ను నా గురించి ప్రార్థన చేసిన తర్వాత ఎక్కడుంది, ఎక్కడ ఏ కాలువ చేశారు, ఏ అవయవాన్ని చేశారో కూడా చెప్పారు. చెప్పిన తర్వాత తైలాభిషేకంతో నన్ను అభిషేకించిన తర్వాత స్వస్థత నాకు కలిగింది.